ఇదిగో ఎట్లా ఉన్నాడు, నల్ల నల్లగా ఉన్నాడు, గట్టిగా అరుస్తున్నాడు. Let's go, let's go. ఈడ ఆనందం చూడు ఎట్లుంది. ఆంగ్విల్లాలో శాండీ గ్రౌండ్ బీచ్కి వెళ్తున్నాము. ఇవాళ యాక్చువల్గా బోట్ రేస్ అవుతుంది. ఇది కార్నివల్ టైమ్. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ జనాలు, ఆ కల్చర్, వాళ్ళు బోట్ రేస్ తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, బీచ్లో ఏం చేస్తారు అనేది చూపిస్తాను నేను మీకు. సో బీచ్కి వచ్చేసిన నేను. ఇది బీచ్. ఇది మీకు అక్కడ దూరంగా అసలు కనిపించవు ఇప్పుడు. ఇంకా ఇక్కడ ఒక ఫ్లాగ్స్ పెట్టారు అనమాట. ఈ ఫ్లాగ్స్ మధ్యలో ఎవడైతే ఫస్ట్ వస్తాడో ఆ ఫ్లాగ్స్ మధ్యలో మీకు ఫ్లాగ్ చూపిస్తానండి. ఫ్లాగ్ కనిపిస్తుందో లేదో, ఆ ఫ్లాగ్ ఒకటి ఫైనల్ పాయింట్ అనమాట. ఆ ఫ్లాగ్ దగ్గరికి ఎవరు ఫస్ట్ వస్తే వాడే విన్ అయినట్టు. ఆ బోట్ రేస్ అయిపోయిన తర్వాత ఇక్కడే వచ్చేసి వాళ్ళు యాంకర్ చేసుకోవాలన్నమాట. సో ఫ్యామిలీస్ వేసుకొని వచ్చేసి మంచిగా వాటర్లో ఎంజాయ్ చేస్తున్నారు. హలో, అయ్యో, శాండీ గ్రౌండ్ బీచ్. ఇక్కడ కొన్ని చిన్న చిన్న రెస్టారెంట్లు బయట ఉంటుంది. మీరు BARBADOS లో చూసిన వీడియోస్లో జనాలు ఉంటారు కదా, అంతమంది జనాలు ఉండరు ఇక్కడ, చాలా తక్కువ, చాలా క్వైట్ అండ్ పీస్ఫుల్గా ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత చూపిస్తాను నేను మీకు. ముందు రెస్టారెంట్స్ రెగ్యులర్ కొంచెం బిజీ ఉండే రెస్టారెంట్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అక్కడ జనాలు కొంచెం మంచిగా కనపడతారు అనమాట ఎక్కువ. కొన్ని అయితే పక్కన చిన్న చిన్న ISLANDS ఉంటాయి, ISLANDS నుంచి కూడా వస్తారనమాట ఇట్లా విజిటింగ్కి. మన ఊర్లో ఎర్ర బస్సులు వేసుకొని పండుగలకు జాతరలకు వచ్చినట్టు వస్తారనమాట, బోట్లు వేసుకొని వస్తారు. ఇక్కడ ఇప్పుడే ఒక బోట్ వచ్చింది. బోట్లో టూరిస్టులు అనమాట వీళ్ళంతా ఇక్కడ విజిటింగ్కి వస్తారు. వీళ్ళంతా టూరిస్టులు అనమాట జనాలు. Welcome, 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 welcome to Anguilla. Welcome, welcome, welcome. పిల్లలు చూడండి ఎట్లా వచ్చారు. మంచిగా మన చెరువులలో దూకి ఈత కొట్టినట్టే ఈత కొడతారు ఇక్కడికి వచ్చి. ఇక మొత్తం దుంకుడే, నీళ్ళలోకి వచ్చుడు, దుంకుడు, ఈతలు కొట్టుడు, పోడు. సండే కదా అసలే. Hi to my channel. Hello. So ఈ పిల్లలంతా, yes it is water. ఈ పిల్లలంతా ఇప్పుడు జంప్ చేయడానికి వచ్చారు. నేను అడిగినా జంప్ చేయండి నేను వీడియో తీస్తా అని చెప్పి చెప్పిన, వీడియో తీస్తా అని చెప్పేసి చెప్పేసరికి అందరు లైన్లో నిలబడ్డారు. Everybody is on the line, right?
Oh, put the bed underneath the water. Put the bed underneath the water. Underneath the water. Put the bed underneath the water. How much how much money you give me?
If you drink over there, you get ten dollars.
Why that thing cheap? This girl gonna give me two hundred dollars.
Let's go.
Yo, give me my account now.
Yeah, yeah, I'm waiting for you. Let's go.
Account now.
Let's go.
Oh, one, two, three.
Go ahead.
Today, guys, I'm gonna be I'm doing a front flip with my cousin DeAndre.
All right, right, let's go.
Okay, let's go. Yo, yo, yo. Three, two, a front flip, okay?
Let's go. Let's go.
Three, two, one.
చూడండి, ఇదంతా శాండీ గ్రౌండ్ బీచ్. ఇక్కడ పెద్దది కాట్మరన్ ఒకటి ఆగింది. దగ్గరలో ఉన్నాయి బోట్లు అయితే కనిపిస్తున్నాయి. ఇంకొక థర్టీ మినిట్స్లో వచ్చేస్తాయి కావచ్చు.
Hey,
బోట్లు అన్ని అన్ని మ్యూజిక్లు పెట్టుకొని గుమ్మ గుమ్మ. సో ఇది వచ్చేసి ఏదో supporting Anguilla boat boat race supporting కోసం అని చెప్పేసి ఏదో వస్తువులు అమ్ముతున్నారు. Finish. Hello, you guys finish closing?
What?
You closing, packing up?
Well, we're just getting ready to close.
Oh oh just getting ready.
Yeah.
Okay okay.
We're waiting for the boats to come in.
Yes yes, we waiting, we waiting too, <laughs> waiting.
All right.
<laughs> Nice, this one is nice. So ఇది వచ్చేసి ఫస్ట్ ప్లేస్, ఇది వచ్చేసి సెకండ్ ప్లేస్ వచ్చిన వాళ్ళకి ప్రైజ్ ఇస్తారు అనమాట బోట్ రేస్ లో. ఇదైతే పెద్ద ఉంది. First place Peter Parking A class boat race లో ఫస్ట్ ప్లేస్ వచ్చిన వాళ్ళకి ఇంత పెద్ద గిఫ్ట్. బాగుంది. ఇదంతా శాండీ గ్రౌండ్ మొత్తం ఇక్కడ నుంచి అక్కడ దాకా. D J, oh D J, hello D J, what's up, what's up?
I wouldn't be so ungrateful to you.
Good. All right. All right, all right.
You've done so many things for me.
ఏదో ఈగల్ రైట్స్ అంట, ఈగల్ రైట్స్. చికెన్ బాబీకి పెట్టే అమ్ముతున్నారు ఇవి. ఇక్కడ మసాలాలు గీసాలాలు ఏం వేసలేడు, ఒట్టిగా పెట్టేసి ఏంతనే ఉన్నాడు. ఏమవుతుండో తెలియదు కానీ బాబీకి అమ్ముతున్నారు ఇక్కడ. కొద్దిసేపు అయితే మొత్తం జనాలు వచ్చేస్తారు. ఇట్లా ఏమన్నా ఫెస్టివల్స్ అయితే ఇట్లా టెంట్లు వేసుకొని ఫుడ్ తెచ్చుకొని అమ్ముతా ఉంటారు. ఇంకా ఏదో జీప్ వేసుకొని వచ్చిండు, భలే ఉంది జీప్ ఇది. ఓ బోట్ లాక్కొచ్చిండు ఆ జీప్ తన. బీచ్ పక్కన ప్లేసులు మాత్రం భలే ఉంటాయి, చిన్న చిన్నగా మంచిగా కొబ్బరి చెట్లు. ఇదిగో ఇది వచ్చేసి ఈ ఈ సందులో ఉన్నది ఎల్విస్ రెస్టారెంట్ అంటారు దీన్ని. Famous restaurant in Anguilla. పిల్లలు బాగా ఆట ఆడుతారు.
Yeah. Yeah, yeah.
Miss చేసినాడు. సో ఇది వచ్చేసి ఎల్విస్, ఫేమస్ ఎల్విస్ రెస్టారెంట్ అనమాట ఇది. ఇది మొత్తం ఫారినర్స్ గిరినర్స్ బాగా వస్తారు. ఫుల్ బిజీ ఉంటుంది. ఎప్పుడు బిజీ ఉండే రెస్టారెంట్ ఏదైనా ఉంది అని అంటే యాంగులాలో ఇదే పెద్ద restaurant. Beach side restaurant, drinks, food అన్నీ మంచిగా దొరుకుతాయి ఇక్కడ. మావిడ ఎదురు చూస్తుంది బోట్లు ఏడొస్తున్నాయా, ఏడన్నా కనబడుతున్నాయా లేదా అని చెప్పేసి ఎండ కొడుతుంది, చేయి అడ్డం పెట్టుకొని చూస్తూ ఉంది. ఆ బోట్లు అక్కడెక్కడో ఉన్నాయి. ఇంకా ఎండకు కనిపిస్తలేదు కానీ ఆ దూరంగా రిఫ్లెక్షన్ కనిపిస్తుంది. ఆ రిఫ్లెక్షన్ దగ్గర బోట్లు ఉన్నాయన్నమాట. ఒక్క నిమిషం జూమ్ చేసి చూస్తాను, కనిపిస్తాయేమో ఏమన్నా. సేలింగ్ ఏమంటారు, సేలింగ్ బోట్లు లాంటివి అనమాట. అది పరదలు ఉంటాయి, దాన్ని బేస్ చేసుకొని బోట్ రేస్ నడుస్తూ ఉంటుంది. ఇది ఒక రెండు బోట్లు మాత్రం మంచి స్పీడ్లో వస్తున్నాయి. చూస్తే ఆ రెండిట్లో ఏదో ఒకటి గెలిచేటట్టుంది బోట్ రేస్. దానికి ఎదురుగా ఇవతల సైడ్ ఇంకొక బోట్ వస్తుంది. వాటి మధ్యలో ఒకటి స్పీడ్ బోట్లో తిరుగుతూ ఉంటాయి అనమాట, సేఫ్టీ కోసం అని చెప్పేసి. ఎవరికైనా ఏదైనా అయినా కూడా వెంటనే తీసుకొని ఒడ్డు తీసుకొని వచ్చేయడానికి. ఒక బోట్ ఏదో మొత్తం డ్యామేజ్ అయినట్టుంది, కనిపిస్తలేదు కానీ ఇందులో దాన్ని లాక్కొస్తారు. ఆ పరద మొత్తం చినిగిపోయినట్టుంది వాళ్ళు. అవి కాక ఇక్కడ రెండు బోట్లు వస్తున్నాయి. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయేమో, ఇప్పుడు కనిపిస్తుంది చూడండి, రెండు బోట్లు ఫాస్ట్గా వచ్చేస్తున్నాయి. మిగతా అన్ని వెనకాల పడిపోయినాయి కానీ రెండు మాత్రం చాలా స్పీడ్గా వచ్చేస్తున్నాయి. రెండిట్లో ఏ ఒకటి గెలుస్తుంది, ఫస్ట్ సెకండ్ వచ్చేటట్టున్నాయి. కానీ లాస్ట్ మినిట్ దాకా చెప్పలేము. ఆ మధ్యలో వెనకాలనే ఇంకోటి వస్తుంది. విండ్ అటు ఇటు అయ్యి వీళ్ళు కొంచెం బ్యాలెన్స్ చేయలేకపోతే వీళ్ళు వెనకాల పడిపోతారు, వెనకాల ఉన్నాడు ముందు ఫాస్ట్గా వచ్చేస్తాడు. సో చూద్దాం, అడిగి తీసుకెళ్తాను మిమ్మల్ని. సో ఇట్లాంటి చిన్న చిన్న బోట్లన్నీ మధ్యలోకి వెళ్ళేసి వాళ్ళ హెల్ప్ కోసం తిరుగుతూ ఉంటారు అనమాట. అక్కడ వస్తున్నాయి రెండు బోట్లు అయితే. ఇది బోటు, ఇవన్నీ వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఇదిగో మీకు అక్కడ ఫ్లాగ్ కనిపిస్తుందా? ఆ ఫ్లాగ్ దగ్గరకు వచ్చేసేయాలన్నమాట. ఫ్లాగ్ మధ్యలోకి వచ్చేసేయాలి. నో మ్యాటర్, పక్కకి వెళ్తే గెలిచినట్టు. కంపల్సరీ ఫ్లాగ్లోకి రావాలి. ఫ్లాగ్లోకి ఎవరైతే వస్తారో వాళ్ళే గెలిచినట్టు. మళ్ళీ మిస్ అయ్యి పక్కకి వెళ్ళిపోయారు అనుకో, మళ్ళీ కంపల్సరీ వాళ్ళు తిప్పుకొని ఇక్కడ రావాల్సిందే, వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. చూడండి వస్తున్నాయి, ఫాస్ట్ వస్తున్నాయి. ఇక్కడ ముందు ఒకటి వస్తుంది, అది గెలిచినట్టు ఉంది చూస్తుంటే. వెనకాలనే ఇంకోటి ఫాలో అవుతూ వస్తుంది. అది అక్కడ వెళ్ళిపోయింది కదా, ఎందుకంటే ఇక్కడ రావాలి, ఈ ఫ్లాగ్ మధ్యలోకి రావాలి కాబట్టి మొత్తం అవన్నీ వంపేసుకొని అన్ని సెట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. భలే ఉంటాయి బోట్ రేస్లు ఇవి. ఇక్కడ వీళ్ళ నేషనల్ స్పోర్ట్ అనమాట ఇది. ప్రతి ఫెస్టివల్, ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా బోట్ రేస్లు కంపల్సరీ ఉంటాయి. ఒక్కొక్క బోట్ రేస్ ఒక్కొక్కటి స్పాన్సర్ చేస్తూ ఉంటాడు అనమాట. వాడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడు మంచిగా, దగ్గరికి వచ్చేసినాం అని చెప్పేసి. ఆల్మోస్ట్ రీచ్ అయిపోయారు. ఆల్రెడీ అరుస్తున్నారు, డ్యాన్స్లు వేస్తారు బోట్ల. ఏంటి ఏంటి వచ్చేసిండు వచ్చేసినాడు. సో ఇప్పుడు ముందులో వస్తున్నది ఫస్ట్, దాని వెనకాల ఉన్నది సెకండ్ అయ్యేటట్టుంది. ఇక చూస్తుంటే చాలా వెనకాల ఉంది, చూడ్డానికి పక్క పక్కన కనిపిస్తుంది కానీ చాలా వెనకాల ఉన్నట్టుంది అది.
ఓ వాళ్ళ డెస్టినేషన్ కి రావాలి, వాళ్ళ నంబర్ ఉన్న దగ్గరికి రావాలి.
కంపల్సరీ నంబర్ ఉన్న దగ్గర కాదు, ఈ ఫ్లాగ్ దగ్గరకు వచ్చేసేయాలి. ఫ్లాగ్ దగ్గరకు వస్తేనే గెలిచినట్టు. ఆ ఫ్లాగ్ మధ్యలో ఈ రెడ్ చూసినావా, నువ్వు ఎక్కడ వెళ్ళినా కూడా కంపల్సరీ ఇక్కడ వచ్చేసేయాలి. నువ్వు ఇక్కడ వస్తేనే ఫినిష్ లైన్ అనమాట అది. ఫినిష్ లైన్, ఫినిష్ లైన్ అదే.
వచ్చిర్రు.
అందుకే ఏ అరుస్తా ఉన్నారు, ఏయ్ వచ్చేసారు, మధ్యలోకి వచ్చేసారు, అయిపోయింది, గెలిచేసారు వీళ్ళు.
వావ్, సూపర్.
క్యాప్జుల్కా బోట్ ఇది. ఓకే, క్యాప్జుల్కా వాళ్ళు గెలిచేసారు మొత్తానికి. పడిపోద్దా పడిపోద్ది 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 అమ్మా.
పడిపోదు సేలింగ్ కదా.
ఎస్ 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 ఎస్, అరే ఎస్. ఏమన్నా అరుస్తురా? అడిగే ఎట్లా ఉన్నాడు, ముందర నిలబడ్డాడు, గట్టిగా అరుస్తున్నాడు. అక్కడెక్కడో పోతున్నాడు. ఏదో ఒక దగ్గర పోయి ఆగాలి ఇక, తప్పదు, వేరే ఆప్షన్ లేదు వాళ్ళకి. అక్కడ దాకా పోతారు, వాళ్ళ వాళ్ళ సపోర్టర్స్ ఆడ ఉన్నట్టున్నారు. సో ఇది వచ్చేసి సెకండ్ బోట్, అది వచ్చేసి సెకండ్ బోట్. ఎస్ ఏ Yes yes ఇది వచ్చేసి సెకండ్ ప్లేస్. సెకండ్ ప్లేస్ వీళ్ళు వచ్చేసారు, రీచ్ అయిపోయారు. ఇప్పుడు గిఫ్ట్ ప్రజెంటేషన్, పార్టీలు గిర్టీలు చేసుకుంటారు ఇక మొత్తం ఫుల్గా. ఈ ఫస్ట్ ఇది ఇక్కడ ఫస్ట్ కనిపించిన బోటు సెకండ్ ప్లేస్ వచ్చింది. డాక్టర్ డీనా అంట వీళ్ళ స్పాన్సర్. ఫస్ట్ ఇదేమో క్యాప్జలుకా బెల్మాంట్ హోటల్. ఇది చాలా పెద్ద హోటల్ క్యాప్జలుకా ఇది. ఇక్కడ one of the biggest hotel. దీనికంటే పెద్దది ఒకటి ఫోర్ సీజన్స్ ఉంది, క్విజినాట్ అని ఒకటి ఉంది గోల్ఫ్ కోర్స్ది. బట్ ఇది వచ్చేసి చూడండి, ఫస్ట్ వచ్చారు కదా, డాన్సులు కూడా ఎట్లా వేస్తారు చూడండి, జంప్ చేస్తారు మంచిగా నీళ్ళు ఎగిరి. అర్రే. రే రే డాన్స్ వేరు, డాన్స్ వేరు, డాన్స్ వేరు. Let's go, let's go, let's go. వీడు ఆనందం చూడు ఎట్లుంది. వేసుకో వేసుకో, ఏర్రా ఏర్రా ఏర్రా. All right. Yes. Yo.
Why the matter, picture? Why the matter picture?
Yes. Let's go, let's go, let's go, let's go. Yes, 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 yes. చూడండి వేస్తున్నారు, డాన్సులు వేస్తా ఉన్నారు గట్టిగా. Yeah, yeah, big wave, big wave. Number one, always, always. Congratulations. ఓ మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుంది, ప్రౌడ్ లాగా. మనకు బండ్ల పోటీలు ఎద్దుల పందాలు ఎట్లా పెట్టేసి ఫస్ట్ వచ్చినట్టు ఎట్లా ఫీల్ అవుతారు ఊర్లలో, అట్లనే అనమాట. మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు మనోడు. ఇప్పుడు ఉంటుంది వీళ్ళది పార్టీ, తాగుడు ఎగురుడు మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో దుంకుతారు ఇక. Yes. Yeah, bro. Good.
వేసుకోండి,
From the time that I was born, I heard about this phenomenon.
ఏరా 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 ఏరా
Hey, super. I just took my captain and you don't know that still. Make sure be clear you have you don't get no living. But yeah, all the drinks right there.
చేస్తున్నాయి చూడండి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి వచ్చింది. ఇది ఫస్ట్ విన్ అయిన ప్రైజ్, ఇది సెకండ్ విన్ అయింది. ఇంకొకటి అక్కడ వస్తుంది. ఆ ముందు ఒకటి ఆగింది, అరోరా యాంగిల్ అని చెప్పేసి లాస్ట్లో ఆగింది అది. సో ఇవన్నీ తర్వాత వచ్చినాయి అనమాట. ఇవన్నీ అయిపోయినట్టు, బోట్ బోట్ రేస్ అయిపోయినట్టు, ఇవాళకి బోట్ రేస్ అయిపోయినట్టు. అక్కడ ఒకటి వెళ్తుంది, క్యారిమార్ బీచ్ క్లబ్ ఒకటి వెళ్తుంది చూడండి. కొద్దిసేపు అయితే జనాలు అంతా ఫుల్ నిండిపోతారు ఇక. ఒకసారి మీకు ఒక రౌండ్ వేసుకొని చూపిస్తాను ఉండండి. మొత్తం బోట్లన్నీ వచ్చేసినాయి కదా, మొత్తం చూపిస్తాను, బోట్లన్నీ చూపిస్తాను నేను మీకు. వీళ్ళంతా మిగతా ప్లేస్లలో వచ్చిన వాళ్ళు, వీళ్ళంతా లేట్గా వచ్చిన వాళ్ళు వీళ్ళంతా. యో డావిడా బీచ్ క్లబ్ది అది వచ్చేసి Anguilla air and sea ports government దానిలో ఉంది. అది గవర్నమెంట్ స్పాన్సర్ చేసిన బోట్ లాగా ఉంది. Yes yes, how are you?
Are you
Good good.
Sigi?
Yeah yeah, right, yeah, right. So వచ్చేసి మొత్తానికి బోట్లలో వచ్చేసి దిగుతారు జనాలు. మొత్తం బోట్లు అంటే బోట్ రేస్ చూడడానికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు చాలా మంది. బోట్లను ఫాలో అయ్యి వెళ్తారు. వీళ్ళంతా లేట్గా వచ్చిన వాళ్ళు అనమాట. వీళ్ళెవరికి వీళ్ళెవరు గెలవలేదు కానీ బట్ ఏం చేశారు, బోట్లు మాత్రం భలే ఉన్నాయి పెద్ద పెద్దగా. వీళ్ళంతా టూరి వీళ్ళు టూరిస్టులు బయట నుంచి. హలో.
How's it going?
What's up, bro? Good so far. <laughs> You enjoying it?
What you doing? What you doing? What you doing? Boat race!
Boat race!
Boat race!
How are you?
All good.
That was wonderful. That was wonderful. Having a happy carnival.
Huh?
You having a Alright, జనాలు అయితే వస్తూనే ఉన్నారు. మొత్తము ఫుల్, కొద్దిసేపు అయితే ఫుల్ అయిపోతుంది అంతే ఇక.
We are the champions, the wizard.
ఎవరు మంచిగా పైన కూర్చొని తాగుతారు మంచిగా. రచ్చ రచ్చ చేస్తారు ఇక. ఈడ జర్ర కొంచెం గెలిస్తే వాళ్ళు మామూలు రచ్చ చేయట్లేదు తప్ప కూడా. అలా కూర్చున్నాడు ఈడ, ఎండ కొడుతుందని చెప్పేసి. ఏం చేస్తున్నావు ఈడ? ఆ? ఈడ కూర్చొని ఏం చేస్తున్నావు?
Yeah, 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 yeah. Yeah, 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 yeah.